నెల్లూరు జిల్లాలో టీడీపీలో చేరేందుకు వైసీపీ నేతలు క్యూ కడుతున్నారు. వైసీపీ నుంచి వెళ్లిపోయే వారికి ఆ పార్టీ అధిష్టానం ఎలాంటి భరోసా ఇవ్వలేకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో వైసీపీ మరింత గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంది. వైసీపీ నాయకత్వలేమితో కొట్టుమిట్టాడుతోంది. సర్వేపల్లి నియోజకవర్గంలో తప్ప మిగిలిన ఏడు నియోజకవర్గాల్లో కార్యకర్తలను వైసీపీ నేతలకు గాలికి వదిలేస్తున్నారు. దీంతో పాహిమాం శరణు శరణు అంటూ టీడీపీ వద్దకు క్యూ కడుతున్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ పరిస్థితి అధికారం పోయినప్పటి నుంచి పూర్తిగా మారిపోయింది. వైసీపీ కార్యకర్తలను టీడీపీ నేతలు చీప్గా చూస్తున్నారు. కనీసం వైసీపీ కార్యకర్తలకు రక్షణ కూడా లేకుండా పోయింది. కేసులు పెడతారనే భయం వైసీపీ కార్యకర్తల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఆర్థికంగా ఇబ్బంది పాలవుతామన్న భయం ద్వితీయ శ్రేణి నాయకులకు పట్టుకుంది. ఎప్పుడు ఏ రూపంలో సమస్య వస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాకు చెందిన రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు టీడీపీ కండువా కప్పేసుకున్నారు. గతంలో ఆయన టీడీపీలో నుంచి వైసీపీలోకి వచ్చిన వైసీపీ బీసీ నాయకత్వం కావాలని అధిక ప్రాధాన్యత ఇచ్చి రాజ్యసభకు పంపింది. మరో నాలుగేళ్లు రాజ్యసభ పదవిలో కొనసాగే అవకాశం ఉన్నా బీఎంఆర్ రాజీనామా చేశారంటే వైసీపీలో నాయకులకు, కార్యకర్తలకు ఏ మేరకు భరోసా ఉందో ఇట్టే తేటతెల్లమవుతోంది. మొన్నటి వరకు వైసీపీ అధికారంలో నుడా చైర్మన్గా కొనసాగిన ముఖాల ద్వారకానాథ్ నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి మంత్రి పొంగూరు నారాయణను కలిసి తమ మద్దతును ప్రకటించారు. అదే సిటీ నుంచి ముఖ్యులు, కార్పొరేటర్లు నారాయణకు టచ్లోకి వెళ్లిపోయారు. నారాయణ ఓకే అంటే పచ్చ కండువాలు కప్పుకునేందుకు క్యూలో ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరిస్థితి అలాగే ఉంది. నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి దంపతులు వైసీపీ సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన వెంటనే పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించేశారు. అయితే తెలుగుదేశం పార్టీలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీరి రాకను వ్యతిరేకించడం వల్లే టీడీపీలోకి వెళ్లలేకపోయారు. ప్రస్తుతం టీడీపీలో నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో వైసీపీ కార్పొరేటర్లు కిక్కిరిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు నగర పరిధిలో మరో ఒకటిన్నర సంవత్సరం మాత్రమే కార్పొరేటర్ల పదవీ కాలం ఉంటుంది. అయితే వీరికి ఈ ఒకటిన్నర సంవత్సరం కూడా వైసీపీలో కొనసాగితే పెద్ద ప్రాధాన్యత ఉండదన్న ఉద్దేశంతో ఇష్టం ఉన్నా లేకపోయినా వైసీపీ నేతల పోకడలను అసహ్యించుకొని టీడీపీలోకి వెళ్లిపోతున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ ప్రక్రియ కొనసాగుతున్న నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాల్లో గత కొంతకాలంగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ ఇన్ఛార్జ్గా రాబోతున్నారని తెలుసుకున్న నేతలు వైసీపీ నుంచి పరారయ్యేందుకు సిద్ధమవుతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ నేరుగా బావా అని పిలిచే వ్యక్తులు కూడా నారాయణ చెంత చేరారు.
ఇటీవల కాలంలో కార్పొరేటర్లు, ద్వితీయ శ్రేణి నాయకులు టీడీపీలోకి వెళుతున్నారని తెలిసి అనిల్ కుమార్ యాదవ్ వారికి నేరుగా ఫోన్ చేసి తాను అక్టోబర్ పది నుంచి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో యాక్టివ్ అవుతానని, నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాలకు నేనే ఇన్ఛార్జ్గా ఉంటానని, మీరు వెళ్లాల్సిన అవసరం లేదని వరించినట్టు సమాచారం. అయితే ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు అనిల్ కుమార్ యాదవ్ నాయకత్వంలో పనిచేయటం కంటే కోటంరెడ్డి పంచన చేరటం చాలా బెటర్ అని భావిస్తున్నారు. ఇంకా టీడీపీలోకి వెళ్లేందుకు వైసీపీలో పదవిలో ఉన్నవారు సైతం మంతనాలు సాగిస్తున్నారు. విజయవాడలో వరదలొచ్చి మంత్రి నారాయణ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఇతర నాయకులు బిజీగా ఉండటం వల్ల వీరి చేరికలు ఆలస్యమయ్యాయి తప్ప లేదంటే వైసీపీ నాయకులంతా టీడీపీలో చేరిపోయేవారే. ప్రస్తుతం కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజ, ఆమె భర్త మురళీలు కూడా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. జిల్లా వ్యాప్తంగా అవకాశం ఉన్న వరకు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైసీపీలో పదవులు అనుభవించిన వారంతా టీడీపీలోకి క్యూ కడుతున్నారు.